పెంచడమే లక్ష్యంగా ఆదిలాబాద్ జిల్లా అధికారులు పలు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా ప్రత్యేకంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఓటు హక్కు గురించి తెలియజేస్తున్నారు. స్వీప్ ఆధ్వర్యంలో ఓటు ఆవశ్యకత, ఓటింగ్ ప్రాధాన్యత గురించి ఊరూరా అవగాహన కార్యక్రమాలు, చైతన్య సమావేశాలు నిర్వహించారు. ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో 7 శాసనసభ నియోజకవర్గాలున్నాయి. మొత్తం 16 లక్షల 50 వేల 175 మంది ఓటర్లున్నారు. ఇందులో పురుష ఓటర్లు 8 లక్షల 4 వేల 875 మంది ఉండగా మహిళా ఓటర్లు 8 లక్షల 45 వేల 231 మంది ఉన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈసారి వయోవృద్ధులు, దివ్యాంగులకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఇంటి నుండి ఓటు వేసే హక్కు కల్పించారు. పోస్టల్ బ్యాలెట్ కోసం 15 వేల మంది దరఖాస్తు చేసుకోగా 14 వేల మందికి పైగా ఓటేశారు.
ఓటింగ్ శాతం పెంచే మూవ్మెంట్ చేస్తాము. అవగాహన సదస్సులు కూడా మేము ఈవీఎం ప్రోగ్రాం ద్వారా అవగాహన సదస్సులు చేసినాము. ఆ అవగాహన సదస్సులు కూడా మేము ఎట్లా మీరు ఈవీఎంస్ ఏ విధంగా మీరు ఓటింగ్ చేయాలా దాని ప్రకారం కూడా వాళ్ళందరికీ మేము అవగాహన కూడా చేసినాము ఇప్పటి వరకు. దాని తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ ఇంక కొన్ని అవగాహన చేసేసి దాని తర్వాత 100% చేసి వచ్చేటట్టు చూస్తాం ప్రతి ఒక్క.
మరి ఇక్కడ ఇంతకుముందు ఓటు అనేది మేము 92% వినియోగించుకున్నాము. ఇప్పుడు అధికారుల సలహాలతోటి అధికారుల అవగాహన కల్పిస్తున్నారు. దాంట్లో భాగంగా మేము ఇప్పుడు 100% ఓటు వినియోగిస్తాము. అది ఇంతకుముందు అవగాహన లేకుండానే 92% నిర్వహించామంటే ఇప్పుడు అధికారులు వచ్చి మనకు అవగాహన కల్పిస్తున్నారు కాబట్టి ఇంకా మేము 100% చేస్తాము.
మేము యువ నుంచి కూడా మా విలేజ్లో 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా మేము అందరికీ ఓటు హక్కు అవగాహన సంస్థ చెప్తున్నాము. మేము 18 సంవత్సరాల నుంచి కూడా మేము విలేజ్లో అందరికీ మోటివేషన్ చేసి మనకు ఎవరైతే మనకు ముందుకెళ్ళే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మనం ఓటేయాలని మేము అందరికీ యువ లీడర్లు అందరు.